ఈ పూట నేను చెప్పే విషయం ఒక్క విషయం మీద ఆధారపడలేదు, కొన్ని ముక్కలు ముక్కలుగా నేను మీకు చెప్తున్నాను. ఇక్కడికి వచ్చి నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటి అని అడిగితే ఒక చిన్న వాక్యం, గోడ మీద పోస్టర్ మీద రాసున్నటువంటి చిన్న వాక్యం. నేను చాలా చోట్ల ప్రయాణం చేస్తూ ఉంటాను. భారతదేశంలో దాదాపు 23, 24 రాష్ట్రాలను నేను ప్రయాణం చేశాను. ఎవరైనా ఒక్కసారి నన్ను నిలబెట్టి అడిగితే ఆర్య సమాజం అంటే ఏంటి, కొంచెం తడుముకోవాల్సి వస్తుందేమో చెప్పాలంటే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అందమైన వాక్యం కనిపించింది. మీకు కూడా కనిపించింది కదా, వేద ధర్మ ప్రచార సంస్థ. ఆర్య సమాజం అంటే ఏంటి చెప్పండి?
వేద ధర్మ ప్రచార సంస్థ.
సినిమా వాళ్ళని అడగండి, ఆర్య సమాజం అంటే ఏంటి? సినిమా వాళ్ళని ఇంకేదో చెప్తారు. టీవీ వాళ్ళని అడగండి, ఇంకేదో చూపిస్తారు. పత్రికా విలేకరులను అడగండి, ఇంకేదో చెప్తారు. కొంచెం పేరు వికృతమైపోయింది సమాజంలో, కొంచెం చెడు పేరు వచ్చేసింది. కానీ ఒక మంచి అందమైన వాక్యం, మీ హృదయానికి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి ఒక చిన్న వాక్యం ఈ సంస్థలో ప్రవేశించగానే నాకు కనపడింది. అది వేద ధర్మ ప్రచార సంస్థ. ఇక మీద ఎవరైనా నన్ను దేశంలో కానీ విదేశంలో కానీ అడిగితే ఇంక నేను తడుముకోను.
అద్భుతం.
ఆర్య సమాజం అంటే ఏంటి, ఇంకా తడుముకోవాల్సిన అవసరం లేదు. చాలా బాగా చెప్తున్నారు మీరు. నేను నా గురించి చెప్తున్నాను, నేను తడుముకుంటున్నాను. వేద ధర్మ ప్రచార సంస్థ. చాలా బాగా చెప్పారు మీరు. కాబట్టి అందరూ ముందు ఈ పేరుని మీ హృదయంలో ముద్రించండి, జీర్ణింపజేసుకోండి ఈ వాక్యాన్ని. కానీ ఈ వాక్యాన్ని అర్థం చేసుకోగానే మనకు కనబడని కొన్ని బాధ్యతలు మన మీదకి వస్తాయి. వేద ధర్మ ప్రచార సంస్థ అని ఈ చిన్న వాక్యం మనం అంగీకరించగానే, స్వీకరించగానే కంటికి కనబడనటువంటి కొన్ని బాధ్యతలు మన మీదికి వస్తాయి. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఆర్య సమాజ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మీరు ఆ బాధ్యతను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? ఉన్నారా? వేద ప్రచార బాధ్యత, వేద ప్రచార ఈ పేరును మనం స్వీకరించాము అంటే బాధ్యతను కూడా స్వీకరించాలి. ఎప్పుడు దాదాపు సంవత్సరంన్నర క్రితము ఏమో విజయవాడ వచ్చానట్టుంది. అక్కడ జగన్ గారి కటౌట్లు ఉన్నాయి, నేను సిద్ధం అనేది, ఎలక్షన్స్ కి సిద్ధం అనేది కటౌట్స్ కనిపించాయి అక్కడ. వారు సిద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు ప్రశ్న, మీరు సిద్ధమా? చెప్పండి, మీరు సిద్ధంగా ఉన్నారా? చాలా మందికి ఇంకా అర్థం కాలేదు అసలు ఏం మాట్లాడుకుంటున్నామనేది. ఆలోచిస్తున్నారు ఎందుకు సిద్ధంగా ఉన్నామబ్బా అని. దేనికి సిద్ధంగా ఉండాలి మనం? వేద ధర్మ ప్రచారానికి సిద్ధంగా ఉండాలి. దేనికి సిద్ధంగా ఉండాలి చెప్పండి?
వేద ధర్మ ప్రచారానికి.
ఇంకొకసారి ఉత్సాహంగా చెప్పండి, దేనికి సిద్ధంగా ఉండాలి?
వేద ధర్మ ప్రచారానికి.
ఇప్పుడు మహిళలు మాట్లాడద్దు. మీ గొంతు చాలా బాగా వస్తుంది, కానీ మా పురుష వర్గం కొంచెం వెనకబడిపోయింది. కూర్చోటంలో వెనకబడిపోకూడదు, కూర్చోటంలో వెనకబడినా పర్వాలేదు, చెప్పటంలో వెనకబడకూడదు. చెప్పండి,
ధర్మ ప్రచారం కోసం ఉన్నాము.
సిద్ధంగా ఉన్నారా? దేనికి?
వేద ధర్మ ప్రచారానికి.
కానీ ఎలా చేస్తారు? వినేవాళ్ళు లేనప్పుడు ప్రచారం ఎలా చేస్తారు? చేయాలి కదా. నేను పోయినసారి హైదరాబాద్ వచ్చినప్పుడు 2 సంవత్సరాల క్రితం ధర్మ విరాట్ పత్రికను నడిపేవారు. ఏం పేరు వారి పేరు? ప్రభాకర్ దేవ్ గారు. వారు ఫోన్ చేస్తే ఒక వాక్యం గురించి మాట్లాడుతున్నాము, కృణ్వంతో విశ్వమార్యం. ఎక్కడ రాసింది? రాసింటుంది కృణ్వంతో విశ్వమార్యం. కొంచెం అచ్చులు తప్పుపోయాయి అక్కడ, ముద్రణ దోషాలు వచ్చాయి కొంచెం. కృణ్వంతో విశ్వమార్యం అంటాం కదా. దాని గురించి ప్రశ్న వచ్చింది, విశ్వం అంటే ఏంటి? విశ్వం అంటే ప్రపంచమా?
ప్రపంచం.
విశ్వం అంటే ప్రపంచం. కానీ ప్రపంచం అన్న విశ్వం అన్న శబ్దానికి ఇంకో అర్థం కూడా ఉందా? విశ్వం అంటే మొత్తం. విశ్వం అంటే విశ్వం భోజనం ఖాదామి.
మొత్తం.
విశ్వం భోజనం ఖాదామి అంటే నా ముందు పెట్టున్నటువంటి భోజనం మొత్తం తిన్నాను అని అర్థము. ఈ ప్రపంచాన్ని తిన్నానని కాదు. ఈ ప్రపంచాన్ని తిన్నానని కాదు దానికి అర్థం. విశ్వం అనేది యాడ్జెక్టివ్ గా కూడా పనిచేస్తుంది, నౌన్ గా కూడా పనిచేస్తుంది.
అర్థమవుతుందా చెప్పేది నేను? ఇంగ్లీష్లో రెండు శబ్దాలు ఉన్నాయి, యాడ్జెక్టివ్, నౌన్. దీన్ని తెలుగులో ఏమంటాము? నామవాచకము, విశేషణము అని అంటాము. ఏమంటాం? నామవాచకం, విశేషం. సంస్కృతంలో ఉన్న ఈ విశ్వం అన్న శబ్దము నామవాచకము మరియు విశేషణం రెండు. ఇది నామవాచకం అయితే దానికి అర్థం ప్రపంచం. విశ్వం అన్న శబ్దం నామవాచకంగా వాడుకున్నట్లయితే దానికి అర్థం ఏంటి? ప్రపంచం. విశ్వం అన్నదాన్ని విశేషణంగా వాడుకుంటే దానికి అర్థం మొత్తం. ఇప్పుడు బయట ప్రపంచాన్ని ఆర్యులుగా మార్చడం తర్వాత ముందు నన్ను నేను మొత్తంగా ఆర్యుడిగా మార్చుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? నన్ను నేను మొత్తంగా ఆర్యుడిగా మార్చుకోవాలి.
మొత్తంగా ఆర్యునిగా మార్చుకోవాలి.
నన్ను నేను మార్చుకోవాలి. ఎవరైతే స్వయంగా మార్పు పొందరు వారిలో బలం తగ్గిపోతుంది, వారిలో బలం తగ్గిపోతుంది. మహాత్మా ప్రభు ఆశ్రిత్ మహారాజ్ అని ఒక పెద్ద సాధకుడు ఉండేవాడు. ఆయన రెండు మంచి వాక్యాలు చెప్పాడు, నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఆయన ఏమని చెప్పాడు? రెండు. ఒకటేంటి? ఒకటేమో మార్పు. ఏంటి? మార్పు. ఇంకొకటేమో లాభం. ఇంకొకటి ఏంటి? లాభం. ఈరోజు నేనేం కోరుకుంటాను, లాభం అనేది వస్తే ముందు నాకు రావాలి, మార్పు అనేది జరగాలంటే ముందు మీలో జరగాలి. అర్థమవుతుందా మీకు? నేనేం కోరుకుంటాను? మారాల్సిన అవసరం వస్తేనేమో మీరు మారండి,
లాభం.
ఏమైనా లాభం పొందే అవసరం వస్తేనే ముందు నేను పొందుతా. లాభం పొందే అవకాశం వస్తే ముందు నేను లాభాన్ని పొందాలి. మారాలన్న అవకాశం ఏదైనా వస్తే ముందు మీరు మారండి. పొద్దున్నే లేవాలి, మీరు లేవండి. కళ్ళు మూసుకొని గంట సేపు సాధన చేయాలి, మీరు చేయండి. మంచిగా షాలు కప్పి సమ్మానం చేయాలి, నాకు చేయండి. అర్థమవుతుందా? పొద్దున్నే ఎండాకాలంలో లేచి చెమటలు కారుతున్న టైంలో యజ్ఞం చేయాలి. మీరందరూ చెయ్యండి. శాలువ కప్పి సన్మానం చెయ్యాలా? నాకు చెయ్యండి. మార్పు మీలో రావాలి అని కోరుకుంటాను, లాభం నాకు జరగాలి అని కోరుకుంటాను. అంతే కదా, అందరం అంతేగా.
అసలు ప్రపంచంలో మార్పు ఎప్పుడు వస్తుంది? దీన్ని తిరగ రాసుకుంటే మార్పు వస్తుంది. ఏదైనా లాభం జరిగే అవకాశం కనిపిస్తే ముందు మీకు జరగాలి. ఏదైనా లాభం జరిగే అవకాశం వస్తే ముందు మీకు జరగాలి అని కోరుకొని, ఏదైనా మార్పు రావాలి అని అంటే నాలో రావాలి అని కోరుకున్నప్పుడు ప్రపంచం స్వర్గంగా మారిపోతుంది. అర్థమైంది ఎవరికన్నా? రెండు మాటలు మాట్లాడుకుంటున్నాం మనం. కృణ్వంతో విశ్వమార్యం, విశ్వజనులను ఆర్యులుగా చేయండయా అని దీనికి మన పాట కూడా రాసుకున్నాం. విశ్వజనులను ఆర్యులుగా చేయండయా. ముందు స్వయంగా మనకు మనము పరిపూర్ణంగా ఆర్యులుగా మారాలి. తర్వాత మన కుటుంబ సభ్యులు చూసుకోవాలి. అప్పుడు మనం అనగలం వేద ధర్మ ప్రచారానికి మేము సిద్ధంగా ఉన్నాము అని. అర్థమైందా? ఇప్పుడు నేను ఒక్కొక్కటి ప్రశ్న రూపంలో అడుగుతున్నాను, మీరు నాకు సమాధానం చెప్పాలి. మీరు వింటున్నారని నాకు కూడా తెలియాలి కదా. చెప్పండి. ముందు ఆర్య సమాజం ఒక్క లైన్లో చెప్పాలంటే ఏమని చెప్తారు? అందరూ కలిసి చెప్పండి.
వేద ధర్మ ప్రచార సంస్థ.
మంచిది, చాలా మంచిది. రెండు, ఈ వేద ధర్మ ప్రచారానికి మీరు సిద్ధంగా ఉన్నారా? చెప్పండి, మేము సిద్ధం. మీరు సిద్ధంగా ఉన్నారా?
మేము సిద్ధం.
మీరు సిద్ధంగా ఉన్నారు, మంచిది. కానీ ఆ ప్రచారం అనేది ముందు ఎక్కడి నుంచి మొదలు కావాలి? నాలో నుంచి. మార్పు జరగాలంటే ఎక్కడి నుంచి జరగాలి?
నా నుంచి.
మేలు జరగాలంటే ఇతరుల నుంచి. మార్చుకోండి, మన దృక్పథాన్ని మనం మార్చుకోవాలి. మేలు జరగాలి అంటే ముందు ఇతరులకు జరగాలి, మార్పు రావాలి అంటే ముందు నాలో మార్పు రావాలి. అలా ప్రతి ఒక్కరు గనక ఆలోచిస్తే ఈ ప్రపంచం సుఖంగా మారుతుంది. అర్థమైందా? యజ్ఞం కూడా ఇదే మీకు నేర్పిస్తుంది. యజ్ఞం మీకు ఏం నేర్పిస్తుంది? సుఖం ఇతరులకు కూడా కలగాలి. నెయ్యి కాస్త రేటు ఉందమ్మా, ఇక్కడ పెడుతున్నారు కొనుక్కోండి ఒకసారి వెళ్ళి. స్వచ్ఛమైన నెయ్యి ఎంత రేటు ఉంది? చాలా రేటు ఉంది. ఈ నెయ్యిని వాడుకొని వచ్చేటువంటి ఆ సుగంధాన్ని, వచ్చేటువంటి ఆ మంచి ఆరోగ్యకరమైనటువంటి వాయువుని, బాష్పాన్ని అమ్మో నేను ఇంకొకరికి పోలిస్తానని తలుపులన్నీ బంద్ చేసుకోండి, కిటికీలన్నీ బంద్ చేయండి. లేదా నా నెయ్యి, నా కర్పూరం, నా యజ్ఞకుండం, నా పుస్తకం, నా గొంతు, నా సామగ్రి, నా మిష్టాన్నం, స్విష్టకృతాహుతి నాది, అన్ని నాయి. అది ఇదేదో కాల్చమని బరబరని పైకి పోతుంది, బయటికి పోతుంది. నేను ఒప్పుకోను. నేను చేసే పని వల్ల జరగాల్సిన మేలు నాకే జరగాలి, ఇంకొకరికి జరగకూడదు అని ఏం చేయండి? యజ్ఞం చేసేటప్పుడు తలుపులన్నీ మూసేయండి. అప్పుడు యజ్ఞం ఏమంటది?
నహి చలేగా. యజ్ఞం ఏమని చెప్తుంది? బంధిస్తే మీకు టూర్ వస్తుంది, శ్వాస ఆడదు, ఆ శ్వాస అనేది మీకు ఆడదు, ఆ సుగంధాన్ని అర్థం చేసుకునే స్థితిలో ఉండలేరు మీరు. యజ్ఞం ఏమంటుంది? నన్ను పంచితే నేను సుఖాన్ని ఇస్తాను అంటుంది. యజ్ఞం ఏమంటుంది చెప్పండి? నన్ను పంచితే సుఖాన్ని ఇస్తాను, నన్ను బంధిస్తే సుఖాన్ని ఇవ్వను.
పంచితే.
నన్ను బంధిస్తే సుఖాన్ని ఇవ్వను. నన్ను వ్యాపింప చేయండి, నా ప్రసారం కానివ్వండి, అప్పుడు మాత్రమే, నన్ను పంచితే మాత్రమే నేను మీకు సుఖాన్ని ఇస్తాను, ఆ తర్వాత మిగతా వారికి కూడా సుఖాన్ని ఇస్తాను అని చెప్తుంది.
మాట వినేటప్పుడు నిద్ర వస్తుంది.
కాబట్టి ముందు మనము ఇతరుల గురించి ఆలోచిస్తూ మనలో మార్పు తెచ్చుకుంటూ ఇతరులకు మేలు చేస్తూ ముందుకు వెళ్ళాలి అని మనకు ధర్మం చెప్తుంది, మనకు వేదాది సత్యశాస్త్రాలు అలాగే చెప్తున్నాయి. ఈ విషయం అర్థమైతే ఇంకో విషయంలోకి వెళ్దాం. ఈరోజు చెప్పాను కదా నేను, రకరకాల ఇటుకలు తెచ్చి గోడ కడదాం ఈరోజు, ఒక ఇటుకతో కట్టొద్దు ఈరోజు మనం గోడ. రెండో విషయం మనం జీవితాంతం గుర్తుంచుకోవలసినటువంటి 4 ప్రశ్నలు. ఏం గుర్తుంచుకోవాలి జీవితాంతం? 4 ప్రశ్నలు. కానీ ప్రశ్నలను మాత్రమే గుర్తుంచుకొని ఆ ప్రశ్నలకు సమాధానాలు అన్వేషించని వారు నాశనమైపోతారు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. నేను చెప్పట్లే. ఏమని చెప్పారు చెప్పండి? ప్రశ్నలను మాత్రమే ప్రశ్నిస్తూ ఆ సమాధానాల కోసం కృషి చెయ్యకపోతే ఆ వ్యక్తి నాశనం అయిపోతాడని చెప్పాడు. శబ్దాలు ఇవి కావు, భావం ఇదే. సంశయాత్మ వినశ్యతి. సంశయం, ప్రశ్న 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 ప్రశ్న, సమాధానం లేదు. సమాధానం తెలుసుకోవాలన్నటువంటి వ్యాకులత లేదు, ఉత్సాహం లేదు, ప్రయత్నం లేదు. అటువంటి వ్యక్తి వినశ్యతి, నాశనమైపోతాడు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అలాగే మనం వేదశాస్త్రం ఏమని చెప్తుంది అంటే, నీతి శాస్త్రం ఏమని చెప్తుంది? ఒకవేళ ప్రశ్న కనుక మీ మనసులో వచ్చి దానికి సమాధానం మీరు అన్వేషిస్తే అది మీ పురోగతికి ఉపయోగపడుతుంది. నహి సంశయమనారుహ్య నరో భద్రాణి పశ్యతి. మీరు జీవితంలో పురోగతి సాధించాలి అంటే ఉన్నతిని పొందాలి అంటే, అభివృద్ధిని పొందాలి అని అంటే ప్రశ్న అనే గుర్రం మీద మీరు స్వారీ చెయ్యాలి అని శాస్త్రం చెప్తుంది. నహి సంశయం అనారుహ్య, సంశయాన్ని, ప్రశ్నని ఒక గుర్రంగా చేసుకుని దాని మీద స్వారీ చేస్తూ సమాధానం వెతకనంత వరకు మీ ఉన్నతి, మీ అభివృద్ధి, మన పురోగతి సాధ్యపడదు అని చెప్తుంది. కాబట్టి 4 ప్రశ్నలు గుర్తుంచుకోవాలి. మనకి ప్రశ్నలు నేర్పారు, కానీ నేర్పిన వాళ్ళే మర్చిపోయారు. మనం ఈ ప్రశ్నలు విన్నాం, కానీ మనకి ఈ ప్రశ్నలు అర్థం కాలేదు, అప్పుడు విన్నప్పుడు అర్థం కాలేదు. ఈ 4 ప్రశ్నలు మీలో ఉన్న ప్రతి ఒక్కరిని, మీలో ఉన్న ప్రతి ఒక్కరికి నేర్పారు. ఎప్పుడు నేర్పారు? తెలుగులో బారసాల అంటాము. చాలా విచిత్రమైన పేరు, ఎక్కడొచ్చిందో అర్థం కాలేదు. హిందూలో బారసాల అంటే 12 సంవత్సరాలు నిండిన సమయం అని అర్థం. హిందూలో బారసాల అంటే ఏంటి? 12 సంవత్సరాలు నిండిన సమయం అని బారసాల, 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 బారసాల. అదేంటో తెలుగులో 21 రోజులు చేస్తారా, 11 రోజులు చేస్తారా? సాధారణంగా 21 రోజులు చేస్తారు కదా. 21 రోజులు చేసేటువంటి తంతువుకు 12 సంవత్సరాలను ఎందుకు పేరు పెట్టారో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. సరే, వదిలేద్దాం దాన్ని. దాన్ని వైదిక భాషలో నామకరణం అని అంటాము. బారసాలను వైదిక భాషలో ఏమంటాం?
నామకరణం.
నామకరణం అని అంటాం. ఈ నామకరణం చేసేటప్పుడు మీ వయసు ఎంత? 21 రోజులు. నా వయసు ఎంత? 21 రోజులు. కానీ నేను మా పుత్రుడి కోసం ఈ నామకరణం చేస్తున్నప్పుడు వాడి వయసు 11 రోజులు. మహర్షి దయానందులు వారికి రాసిన సంస్కార విధి ప్రకారం నామకరణం ఎప్పుడు చేయాలి? 11వ రోజున చేయాలి.
101 రోజు చేయొచ్చు.
మంచిది.
101 రోజు కూడా.
పాపం పనిచేసి కష్టపడిపోయారు. ఓకే.
చికిత్సాలయంలో జరుగుతున్నాయి కాబట్టి అందుకని 21 రోజులు.
101 రోజు కూడా 101 రోజు కూడా చేయొచ్చు.
వైదిక 101 ఉంది, తర్వాత సంవత్సరం నిండిన తర్వాత కూడా ఉంది. కానీ ఎంత త్వరగా పేరు పెడితే అంత మంచిది. పేరు పెట్టిన తర్వాత కూడా మనం తప్పుడు పేర్లతో పిలుస్తాం. పేరు పెట్టిన తర్వాత కూడా తప్పుడు పేరుతో పిలుస్తాము. ఇంకా పేరే పెట్టలేదు అనుకోండి, ఇంకా మన విహారానికి కళ్యాణం లేదు. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు.
చిన్నగా గోదావరి కాస్త గోదావరి అయినట్లు గోదావరి ఏమైపోయింది? గోదావరి అయిపోయింది. రేపు గోరి అయిద్దో దారి అయిద్దో తెలియదు. వాని తినేసాం కదా, గోదావరి, వా తినేసి గోదారి మిగిల్చాం. అది కూడా మంచి పేరే. గో అంటే ప్రవాహము, దారి అంటే మార్గము. నది ప్రవాహించే మార్గం గోదారి, అది కూడా మంచి పేరే, చెడ్డ పేరేం కాదు. కాబట్టి మహర్షి దయానందులు గారు 11వ రోజున నామకరణం చేయమని చెప్పారు. ఆ నామకరణంలో వారు 4 ప్రశ్నలు అడిగించారు. ఏమని అడిగించారు? ఒకసారి నేను చెప్తాను, ఒకసారి మీరు చెప్పండి. చెప్పండి. మొదటి ప్రశ్న, కహ అసి?